Hi friends, welcome to Shanti home maker. ఈరోజు నాటుకోడి కర్రీ ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం.
Let's start video. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, నాలుగు పచ్చిమిరపకాయలు పొడవుగా చీల్చుకొని వేసుకొని చక్కగా బాగా కలిపేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉంచి, రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ఉప్పు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కేజీ చికెన్కి మూడు ఉల్లిపాయలు సరిపోతాయి పెద్ద సైజు అయితే. చక్కగా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న ఈ చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కలిసిలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు నీరు అంతా పోయే వరకు మగ్గనిచ్చుకోవాలి. చక్కగా ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే మరి కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు, మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. నాటుకోడి కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి. ఇలా టూ మినిట్స్ బాగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ గరం మసాలా వేసి మరొకసారి కలిపి ఒక గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ వేసిన తర్వాత మూత పెట్టుకొని ఐదారు విజిల్స్ రానివ్వాలి.
ఆరు విజిల్స్ వచ్చేసరికి కూర కరెక్ట్గా ఉడుకుతుంది.
తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత తీసేసరికి ఇలా దగ్గర పడుతుంది. ఇలా ఈ నాటుకోడి కర్రీ రెడీ అయింది. పీస్ కూడా చాలా చక్కగా ఉడికింది, చాలా స్మూత్గా ఉంది. ఇంతేనండి, నాటుకోడి కర్రీ రెడీ అయింది. కొద్దిగా లూజ్గా ఉంది కాబట్టి దీన్ని ఒక్కసారి స్టవ్ ఆన్ చేసుకొని ఒక టూ మినిట్స్ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులోనే చివరిగా కొంచెం కస్తూరి మేతి వేసి కలుపుకోవాలి. కస్తూరి మేతి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వచ్చి కూర రుచిగా ఉంటుంది. ఇలా వేసి టూ మినిట్స్ బాగా కలుపుకొని దించేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా చాలా తొందరగా నాటుకోడి కర్రీ రెడీ అయింది. ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఈజీగా చేసి పెట్టచ్చు. ఈ విధంగా చేసినట్లయితే చాలా సులభంగా కూర రెడీ అవుతుంది.
ఈ నాటుకోడి కూర గారెలు చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్ అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ ఇవ్వండి.
ఒక
ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియచేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye. Keep smiling.